Hello friends, welcome to my channel Nisa Home Foods.
ఈరోజు మనం టమాటా పండుమిరపకాయ పచ్చడి చేసుకుందాం. అదే విధంగా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మూడు టమాటాలు తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొంచెం పెద్ద సైజువే తీసుకున్నాను. అన్నీ కట్ చేసుకోవాలండి ఈ విధంగానే. తర్వాత కొంచెం కొత్తిమీర తీసుకున్నాను, అది కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న కడాయి తీసుకున్నానండి. అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసిన టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గాలండి, అందుకని కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నంత సాల్ట్ సరిపోతుంది. ఇంకా ఇవి టమాటాలు మగ్గనివ్వాలండి, అందుకే ప్లేట్ వేసి మగ్గనిస్తున్నాను. తర్వాత మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఒక్క సెకండ్ అలా మిక్స్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలండి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది పండు మిరపకాయ నిల్వ పచ్చడి అండి. ఇందులోని ఉప్పు, చింతపండు ఉంటుందండి, అందుకనే మనం వేరేగా తీసుకునే అవసరం లేదు. ఇక్కడ మనం మగ్గించిన టమాటాలు, వెల్లుల్లిపాయలు వేయాలి. వేసిన తర్వాత మిక్సీ పట్టాలండి. ఇక్కడ ఇక్కడ చూసినట్టు మిక్సీ పట్టించుకోవాలి. తర్వాత మనం పోపు రెడీ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టు పోపు వేసుకోవాలి. ఇలా పోపు రెడీ చేసుకొని మన చట్నీలో వేసుకోవాలండి. అంతేనండి, మన చట్నీ రెడీ అయినట్టే. ఎంతో టేస్టీగా ఉండే ఈ చట్నీ వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరందరూ ట్రై చేయండి. Thank you అండి. Please subscribe.